Hi friends, welcome to my channel. నల్ల పూసలతో గోల్డెన్ బీడ్స్తో మంచి డిజైనర్ షార్ట్ నల్ల పూసల దండని తయారు చేసుకోండి.
అందుకు ముందుగా
దారానికి ఇక్కడ ఫోర్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. మళ్ళీ దారానికి టూ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. పక్కకే ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదే మాదిరిగా two two golden beads fifteen times వచ్చే వచ్చేటట్టుగా వచ్చేంత వరకు తీసుకుంటూ రావాలి. దారాన్ని ఇక్కడ చివర్లో దారం దారంలో నుంచి తీసుకుంటూ దారాన్ని రెండు మూడు మూడులు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ సైడ్ చివరికి నాకు ఇక్కడ మొత్తం two golden beads lines fourteen వచ్చాయండి. ఇక్కడ అందుకే టూ గోల్డెన్ బీడ్స్ తీసుకుంటున్నాను చివర్లో ఉన్న దారానికి ఇటు సైడు. దారానికి అక్కడే దారంలో నుంచి తీసుకుంటూ దారానికి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
దారాన్ని కట్ చేసుకోవాలి. ఇలా two two golden beads lines మొత్తం ఫిఫ్టీన్ టైమ్స్ రావాలి.
ఇలా గోల్డెన్ బీడ్స్తో కనెక్టర్ని తయారు చేసుకున్న తర్వాత వేరే పెండెంట్స్ని తయారు చేసుకోవాలి.
ముందుగా దారానికి టెన్ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత చివర్లో ఉన్న దారానికి ఆ దారానికి కలిపి రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత one big size golden bead తీసుకోవాలి. దారానికి ఆపోజిట్ సైడ్లో ఉన్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead, one black crystal bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారాన్ని మనం ఏ గోల్డెన్ బీడ్లో నుంచి అయితే తీసుకున్నామో మొదట్లో అదే గోల్డెన్ బీడ్లో నుంచి అటు సైడ్ నుంచి దారాన్ని ఇటు సైడ్ తీసుకోవాలి. దాని తర్వాత దాని పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి one black crystal bead, one golden bead తీసుకోవాలి. పక్కకే చూస్తున్న బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దాని కిందే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకే చూస్తున్న గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇదే మాదిరిగా black crystal bead, golden bead చుట్టూ తీసుకుంటూ రావాలి.
ఇలా చుట్టూ black crystal bead, golden beads తీసుకున్న తర్వాత ఇక్కడ చివర్లో దారాన్ని బ్లాక్ క్రిస్టల్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దా అలా తీసుకున్న తర్వాత దారానికి వన్ గోల్డెన్ బీడ్ తీసుకోవాలి. ఇటు సైడ్ ఉన్న బ్లాక్ క్రిస్టల్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. ఇలా చుట్టూ black crystal beads, golden beads తీసుకున్న తర్వాత దారానికి పక్కకే చూపిస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి పక్కకి చూస్తున్న గోల్డెన్ బీడ్ల నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకొని అక్కడే దారంలో నుంచి దారాన్ని తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. దారాన్ని కట్ చేసుకోవాలి. మంగళసూత్రం డిజైన్తో పెండెంట్ రెడీ అయిందండి. ఇక్కడ దారానికి ఫేబాన్ని అతికించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. సేమ్ అలాంటిదే మరొక పెండెంట్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న గోల్డెన్ బీడ్స్ కనెక్టర్ని తీసుకోవాలి. ఫస్ట్ లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ దాని పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్ లైన్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దాని పక్కకే చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్ లైన్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే థర్డ్ ప్లేస్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకున్న తర్వాత ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పెండెంట్ని తీసుకోవాలి. ఇక్కడ పైన పెండెంట్ చుట్టూ గోల్డెన్ బీడ్స్ ఉన్నాయి కదా, అందులో ఒక గోల్డెన్ బీడ్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. దారానికి అటుపక్కకు చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి ఇటు పక్కకున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకే చూసిన టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలానే గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసి పైకి కిందికి తీసుకుంటూ రావాలి. అంటే two golden beads lines fifteen times ఉన్నాయి కదండి, సెవెన్ సెవెన్ లైన్స్ వదిలి ఎయిత్ లైన్లో ఎయిత్ లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి.
అలా ఎయిత్ లైన్లోకి తీసుకున్న తర్వాత పైనే కనిపిస్తున్న దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. ఎందుకంటే అదే టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకుంటే మళ్ళీ దారం రివర్స్ వస్తుంది కదండి, అందుకని అలా ముడి వేసుకున్న తర్వాత మళ్ళీ అదే టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. అంటే ఎయిత్ ప్లేస్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్ మిడిల్లో వచ్చేటట్టుగా. ఇప్పుడు అమ్మవారి కాసుని తీసుకోవాలి. కాసులో నుంచి దారం తీసుకుంటూ మనం ఏ టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి అయితే దారాన్ని తీసుకున్నామో అదే టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి పక్కకి చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని తీసుకోవాలి. మళ్ళీ దారానికి పక్కకి చూస్తున్న టూ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి. అటు సైడ్ ఎలా తీసుకున్నామో దారాన్ని ఇటు సైడ్ కూడా తీసుకుంటూ రావాలి. దారం ఇటు సైడు ఇటు సైడు అటు సైడు సేమ్ లెంత్లో ఉండేటట్టు చూసుకోండి. బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి కదా, సేమ్ ఉండేటట్టు తీసుకోవాలి. సేమ్ ఇటు సైడ్ కూడా థర్డ్ లైన్లో ఉన్న టూ గోల్డెన్ బీడ్స్లోంచి దారం తీసుకున్న తర్వాత పెండెంట్ని తీసుకోవాలి ఇటు సైడ్ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలా పెండెంట్ని తీసుకున్న తర్వాత పక్కకి ఉన్న గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని కిందికి తీసుకోవాలి. మంచి డిజైనర్ పెండెంట్ రెడీ అయిందండి. అక్కడే దారంలో నుంచి దారం తీసుకుంటూ ఒక ముడి వేసుకోవాలి. ఎందుకంటే ఆ గోల్డెన్ బీడ్స్లో నుంచి దారాన్ని పైకి తీసుకోవాలి కదా, అందుకని అలా ముడి వేసుకొని దారాన్ని గోల్డెన్ బీడ్స్లో నుంచి పైకి తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత దారానికి థర్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. థర్టీ బ్లాక్ బీడ్స్ తీసుకున్న తర్వాత ట్వంటీ గోల్డెన్ బీడ్స్ తీసుకోవాలి. ట్వంటీ గోల్డెన్ బీడ్స్ తీసుకున్న తర్వాత సిక్స్టీ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలి. సేమ్ అదే మాదిరిగా అటు సైడ్ కూడా తీసుకోవాలి బ్లాక్ బీడ్స్, గోల్డెన్ బీడ్స్. ఇక్కడ దారానికి చివరిలో రింగ్ని తీసుకోవాలి. రింగులో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి.
వేరే సైడ్ కూడా ఇలా రింగుని తీసుకోవాలి. రింగులో నుంచి దారం తీసుకుంటూ దారంలో నుంచి దారం తీసుకుంటూ రెండు మూడు మూళ్ళు వేసుకోవాలి. ఇలా ఇంట్లోనే మనమే ఈజీగా డిజైనర్ నల్ల పూసల దండని తక్కువ ఖర్చులో తయారు చేసుకోవచ్చండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ దారానికి చివరిలో ఫెవిబాండ్ని అతికించాలి, కనబడకుండా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారి కాసుతో మంచి డిజైనర్ నల్ల పూసల దండ రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్ల పూసల దండని. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ వీడియో చూసిన తర్వాత లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ నల్ల పూసల దండ డ్రెస్సెస్ పైకైనా శారీస్ పైకైనా వేసుకుంటే ఎంతో బాగుందండి. ఇక్కడ నేను పక్కకు పిక్స్ యాడ్ చేశాను, చూడండి. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి ఈ డిజైనర్ నల్ల పూసల దండని. ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.